అల్లా రమేష్ గారు, ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో సంచలనం ఏంటంటే BC యుద్ధభేరి వరంగల్లో జరిగిన బహిరంగ సభలో తీన్మార్ మల్లన్న, ఆయన సోషల్ మీడియా బ్లాగరు, మరి ఇప్పుడు రాజకీయ నాయకుడిగా ఎమ్మెల్సీ అయ్యారు కాబట్టి తప్పక ఆయన మాటలకు ప్రాముఖ్యత వస్తుంది.
సార్.
ఎందుకనంటే ఆ సభ విజయవంతం కావటానికి తీన్మార్ మల్లన్న ప్రధానమైన ఆకర్షణగా నిలిచాడనేది సత్యం. మరి ఆయన చేసిన వ్యాఖ్యలు తెలంగాణ వ్యాప్తంగా ఒక కుదుపు కుదిపాయనే చెప్పాలి. ఈ రెండు భారాసకు కానీ కాంగ్రెస్ పార్టీకి కానీ కొన్ని వర్గాలకి కొంత షాక్గా ఉన్న పరిణామం.
అవును. అవును.
ఇది ఏ విధంగా చూడాలి?
కంట్లో నలుసుగా.
కంట్లో నలుసుగా.
ఏంటంటే తీన్మార్ మల్లన్న అనేవాడు అనే నాయకుడు గట్టి నాయకుడు. అతను కళాశాల జీవితం నుంచి వ్యూహాత్మకంగా అడుగు వేస్తూ కేసీఆర్ని కావాలని ఎక్కువ ఢీకొన్నాడు.
అడుగు.
జైలు పోయినా పర్వాలేదు, జైలు పోతే ఏమవుతుంది, రుజువు కాదు ఏమి కాదు, ఈ గవర్నమెంట్ మారొచ్చు, నన్ను అయితే చంపరు కదా, ఓ దశలో చంపే పరిస్థితి వచ్చినప్పుడు బీజేపీలోకి వెళ్ళాడు అన్నాడు. కానీ తను గట్టిగా వ్యూహాత్మకంగా వెళ్తున్న క్రమంలో తనకేంటంటే ఎమ్మెల్సీ కావటం కాంగ్రెస్ పార్టీ నుంచి అయ్యాడండి ఆయన. ఎమ్మెల్సీ కావటానికి ముందు కొంతకాలం బీజేపీలో ఉన్నాడు, సొంత పార్టీ పెట్టాడు. ఆ తర్వాత జైలుకు పోయి టీఆర్ఎస్ హయాంలో జైలుకి వెళ్ళాడు. ఇవన్నీ గమనించిన తర్వాత ఆయన ఇండిపెండెంట్గా ఖమ్మంలో పోటీ చేసినప్పుడు, నల్గొండ, ఖమ్మం, వరంగల్ పోటీ చేసినప్పుడు ఊహించని రీతిలో తను గెలుపుకు చేరువలో వచ్చి ఓడిపోయాడు.
వచ్చిన మంచి చెరువు దాకా వచ్చారు.
ఎందుకు? టీఆర్ఎస్ వాళ్ళు తన అభ్యర్థికి దాదాపు 100 కోట్లు ఖర్చు పెట్టారు కాబట్టి ఇతను ఓడిపోయాడు, లేకపోతే గెలిచేవాడు అనేది క్లియర్ అయిపోయింది. అంటే అక్కడ తనకు అక్కడ బలం ఉంది, ఖమ్మం నల్గొండ నియోజకవర్గాల్లో తనకు బలం ఉంది కాబట్టి మరి తదుపరి కాంగ్రెస్ చేరిన తర్వాత తనకి ఏ పదవి ఇవ్వకపోతే మీడియా ఉంది, ఆల్రెడీ గతంలో పోటీ చేసి కొంచెం ప్రూవ్ చేసుకున్నాడు, ఎందుకులో కంట్లో నలుసు అని చెప్పేసి ఆల్రెడీ ఎమ్మెల్సీ ఇచ్చారు.
ఇచ్చారు.
ఇచ్చిన తర్వాత తను గెలిచాడు. గెలిచిన తర్వాత ఇక్కడ ఎమ్మెల్సీ అంటే ఏంటంటే పార్టీ గుర్తు మీద కాకుండా గ్రాడ్యుయేషన్ నియోజకవర్గం అని, తర్వాత టీచర్స్ నియోజకవర్గం ఇట్లా ఉంటాయండి. అలా ఉన్నప్పుడు ఏమైందంటే చట్టబద్ధంగా ఇతని మీద యాక్షన్ తీసుకోవడం కుదరదు. ఏది ఇప్పుడు ఎమ్మెల్సీకి ఇతను మాట్లాడినా, వివాదం చేసినా, వరంగల్లో BC సభల్లో ఏది మాట్లాడినా కూడా, పైగా రెడ్డి కమ్యూనిటీ తర్వాత వెలమ కమ్యూనిటీ మీద డైరెక్ట్గా టార్గెట్ చేశాడు. రెడ్డిని ఎక్కువ చేశాడు, వెలమని ప్రస్తావించాడు. Because KCR Velama, Revanth Reddy Reddy కాబట్టి, రేవంత్ రెడ్డి అని కాదు, కాంగ్రెస్లో అందరూ రెడ్డికి సంబంధించి ఉన్నారు కాబట్టి చెందినవాడు కాబట్టి ప్రస్తావించారు.
కాంగ్రెస్ సామాజిక వర్గానికి అధిక ప్రాధాన్యత.
అయితే ఏంటంటే అగ్రకులాలుగా పేరుపడ్డ వీళ్ళ మీద ఎవరైనా ఇంకా వేరే కులాలు కూడా, ఇంకా అగ్రకులాలు చాలా ఇప్పుడు కమ్మ బ్రాహ్మణులు ఉన్నారు అనుకోండి, వీళ్ళ మీద ఎవరైనా గట్టిగా ప్రశ్నించినా విమర్శించినా వీళ్ళు కూడా ఒకరు రారు. ఇది ఒక బలహీనత. దీన్ని ఆసరాగా చేసుకొని ఇలా ప్రశ్నించడం, వాదించడం మొదలు పెడతారు. అంతమంది ముందు సభలో తను డైరెక్ట్గా చెప్పాడంటే వ్యూహాత్మకంగా ఇంకేముంటుందంటే తెలివి తక్కువ కాదు కదా, తను వివాదమైనా తనకే లాభం, అరిటాకు ముళ్ళు కదా. ఈ కాంగ్రెస్ పార్టీ ఏంటంటే అరిటాకు ముళ్ళు సామితే కాంగ్రెస్ వర్తిస్తుంది, కాసిన బలం ఉన్నోడైతే వాడిని ముళ్ళులాగా చూస్తారు, లేకపోతే అరిటాకులాగా చూస్తారు. ఈ నేపథ్యంలో ఆయన వ్యూహాత్మకంగా అడవుడవుడు అల్లర్లు చేశాడు కాబట్టి ప్రస్తుతానికైతే రేవంత్ రెడ్డికి నష్టమేముండదు. సస్పెండ్ చేసినా చేయరు, నోటీస్ ఇచ్చారు, ఏదో సర్దుబాటు చేసుకుంటారు. సస్పెండ్ చేస్తేనో కాంగ్రెస్ పార్టీ మీద తిరగబడి విమర్శలు చేస్తాడు. సస్పెండ్ చేయకుంటే నోటీస్ ఇచ్చారు కూడా కొంతకాలం ఆగుతాడు. కానీ తన ఓన్గా ప్లాట్ఫామ్ ఒకటి ఏర్పాటు చేసుకోవాలనే ఉద్దేశంతో BC నినాదం తీసుకున్నాడు.
తీసుకు
తను ఇంతకుముందు గతంలో ఎస్సీ నినాదం కూడా కలిపాడు. ఇప్పుడు BC నినాదం తీసుకొని తన ఓన్ ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసుకొని మిగతా సామాజిక వర్గాలను కలుపుకొని ముందుకెళ్ళాలనే ప్రయత్నం. కానీ ఆ ప్రయత్న ఫలితం అంత ఈజీగా ఉండదండి, ఆయన అనుకున్నంత ఈజీగా ఉండదు.
ప్రయత్నం
ఏదో అద్భుతం జరిగితే తప్ప తనకు అనుకూలమైన రిజల్ట్ రాదు.
రాదు.
అదే
ఈ పరిస్థితుల్లో ఆయన ఏమన్నా కాంగ్రెస్ పార్టీ కూడా షోకాజ్ నోటీస్ ఇచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి.
ఎస్, అవునండి.
మరి ఆయన ఏదన్నా ఆల్టర్నేటివ్ వేరే పార్టీల్లోకి వెళ్ళే అవకాశం, బీజేపీ ఆల్రెడీ ఆయన ఒకసారి వెళ్ళి వచ్చాడు. మరి బీజేపీ కూడా BC ముఖ్యమంత్రిని చేస్తాము అనేది నినాదాన్ని ఎత్తుకుంది. మరి ఏ విధంగా మల్లన్న రాజకీయ అడుగులు, మరి ఈ 42% మేము ఇస్తాము అని చెప్పి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలోనే ప్రకటించారు. మరి ఆయన రాజకీయ అడుగులు ఏ పార్టీ వైపు ఉండబోతాయి ఇప్పట్లో?
అంటే ఇప్పట్లో ఏముండదండి అది. ఇప్పట్లో ఎందుకు ఉంటుందంటే ఇప్పుడు ఎలక్షన్లు లేవు, స్థానిక సంస్థల ఎన్నికలు అనేది వేరే విషయం, అది loop line subject, main government ఎస్టాబ్లిష్మెంట్కి సంబంధించింది కాదు. కాబట్టి మళ్ళీ ఎలక్షన్ జరగాలంటే సుమారు 4 ఏళ్ళ దగ్గర, సుమారు 3.5 ఏళ్ళు దాటిపోవాలి. దాటిపోవాలంటే ఇప్పుడు అడవులు చేస్తే లేని కొన్ని క్రైసిస్లోకి వెళ్ళిపోతాడు. కాబట్టి తను ఇప్పుడు కాంగ్రెస్లోనే ఉంటాడు. కాంగ్రెస్లో ఉన్న తర్వాత ఇందాక చెప్పాను నేను, షోకాజ్ నోటీసు అనేది ఇవ్వటం వేరు, కానీ సస్పెండ్ చేస్తే తిరగబడతాడు, ప్రచారం చేయటం, విమర్శించేస్తాడు. వీళ్ళు అనవసరం సస్పెండ్ చేసి కొత్త సమస్య తెచ్చుకోరు. వాడు సస్పెండ్ చేసినా తిరిగి తిరిగి బీజేపీలోకి వెళ్ళాడు. ఇప్పుడు బీజేపీలోకి వెళ్ళేంత మాత్రాన రానున్న 3.5 ఏళ్ల తర్వాత ఈయనకైతే ఫలితం ఉంటుందో లేదు ఇప్పుడేం చెప్పలేము ఎవరు.
చెప్పలేము.
కాబట్టి తను తనలాగా ఉంటూ తను ప్లాట్ఫామ్ని డెవలప్ చేసుకుంటూ ఎలక్షన్ నాటికి ఎలా చేయాలో అలా చేస్తాడు తప్ప ఇప్పుడైతే తన పార్టీ మారే అవకాశం లేదు.
ఇప్పుడు.